అమ్మా, ఏం తెచ్చుకున్నావు? ఏం ఆర్డర్ పెట్టినావు? flipcartలో ఏం పెట్టినావు ఆర్డరు? ఏమేమో పెడుతుంది ఆర్డర్స్. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. అమ్మో, ఏమనుకుంటున్నావు? ఏముందిరా అందులో? ఏముంది? వావ్, డ్రెస్సు. ఎన్ని? టూవా? ఏది బాగుంది? ఇది బాగుంది. బ్లూ బాగుందా? ఇది బాలే. ఏది బాగుంది చెప్పు. సరే ఓపెన్ చేయి మంచిగా. అంటే ఇక్కడ తిని ఓపెన్ చేస్తుంది. వావ్, ఆగా అమ్మమ్మమ్మ చింపేసిందిరా రాక్షసి. చూడు చూడు, వేసుకుని చూడు. మిక్కీ మౌజా? అరే బాగుంది. లాలే చేసి వేసుకుంటుందంట దొంగ డట్టి ఫెలో. ఇంకోటి చూడు. చూపి, ఇది డ్రెస్ చూపి. అరే ఈమెకి ఇదే నచ్చిందా? నీకు ఇదే నచ్చిందా ఈ డ్రెస్? అమ్మా బాగున్నాయా డ్రెస్లు? బాగున్నాయా? నువ్వేం చేస్తున్నావు? పాపను బజ్జ పెడుతున్నావా అని? మామస్ బాయ్ అంట.